అనిపించుకుంటాం. అప్పుడే గాడ్గా ప్రకటితం అవుతాం. Food, blood, head, good, God. Vegetarian very very good. చెప్పండి, vegetarian very very good.
Vegetarian very very good.
మరి వెజిటేరియన్ వెరీ వెరీ గుడ్ తినాలా మనం? నాన్ వెజ్ బ్యాడ్ ఫుడ్ తినాలా?
Vegetarian very very good.
very very good భోజనం తినాలి, ఫుడ్ తినాలి, అవునా కదా? Thank you. అది మన ఆహారం, ఆహారమే వ్యవహారం అంతేనా?
చిచార
వాళ్ళకే అర్థమవుతుంది బాగా.
పిల్లలకి అర్థమవుతుంది.
మీకు అర్థమైందా?
ఎక్కువ సెల్లు ఎక్కువ.
చదువుకుంటున్నారు కదా.
అయితే మనము డబ్బులు కూడా తక్కువ కదా, అవి ఆకుకూరలు కాయగూరలు పది రూపాయలు పెడితే మూడు కట్టలు వస్తాయి, అవునా కదా? కాబట్టి తక్కువ డబ్బులు, ఎక్కువ ఆరోగ్యం, ఎక్కువ ఆనందం, ఎక్కువ ఆత్మజ్ఞానం, ముక్తిధామాన్ని చేరుకుంటాం. భగవంతుడి దగ్గరికి చక్కగా వెళ్ళిపోతాం మనం డైరెక్ట్గా సత్యలోకానికి. ఓకేనా? ఇది మనం తెలుసుకోవాలి. తర్వాత మనం ఆరోగ్యం బాగైపోద్ది. తర్వాత మనకి ఎప్పుడైతే ధ్యానం సర్వరోగ నివారణి అంటే భోగం వస్తుంది. ధ్యానం సకల భోగకారిణి. ఎప్పుడైతే సకల భోగాల్ని మనం అన్వయించుకుంటామో ధ్యానం సమస్యలు ఉండవు మనకి. ధ్యానము సకల సమస్యల పరిష్కారిణి. ఏ సమస్య మనకు ఉండదు. మన పిల్ల పాపలు బాగుంటారు, మన ఆరోగ్యం బాగుంటుంది, మన ఆర్థిక పరిస్థితులు బాగుంటాయి, మన ఉద్యోగ వ్యాపార వ్యవసాయాలు బాగుంటాయి. మనం ఈ గజిబిజి గందరగోళం నుంచి జిలేబీ లాంటి జీవితంలో అడుగెడతాం. అప్పుడు సూపర్ డూపర్ హిట్ అయిపోతాం మనం. జీరోలాగా కొట్టివేయబడ్డ వాళ్ళం హీరోలు అయిపోతాం మనం ధ్యానం చేస్తే. తర్వాత మనకి ధ్యానము అనంతమైన జ్ఞానాన్ని ఇస్తుంది మనకప్పుడు. తర్వాత ధ్యానము సర్వశక్తులను కూడా మనకు వశం చేస్తుంది. కృష్ణుడు చిటికేస్తాడు, ఫ్లూట్ పట్టుకుంటాడు, సృష్టి మొత్తం ఆగిపోద్ది. అంత శక్తి ఎలా వచ్చింది ఆయనకి అంటే ధ్యానం చేశాడు సాందీపుల మహర్షి దగ్గర. ఆయన రా మన సాయిబాబా ఉన్నాడు కదా, సునామీ ఆగిపో అంటాడు. సినిమా చూసే ఉంటారు. ఎంత పెద్ద సునామీ కూడా ఆగిపోతుంది. ఎందుకు వశం వాళ్ళకి, ఎందుకు అట్లా వశపరుచుకున్నారు సృష్టిని అంటే ఆ ధ్యానం చేసి తపస్సు చేసి శక్తులు సంపాదించుకున్నారు. మనం ధ్యానం చేసి అలాంటి ఆరోగ్య ఆహారాన్ని తీసుకొని మనం కూడా మన మనం బాగు చేసుకోవచ్చు, మన కుటుంబాన్ని బాగు చేసుకోవచ్చు, మన గ్రామాల్ని బాగు చేసుకోవచ్చు, మన మండలాల్ని బాగు.